మా మౌంటీ చూడండి, నేను గడపకి పూజిస్తున్నాను. పసుపు రాసి బొట్లు పెడుతుంటే వచ్చి నాకు ఎదురుగా ఇలా కూర్చున్నాడు చూడండి, ఎంత ఇంట్రెస్ట్గా.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా మన వైటీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అండ్ వ్యూవర్స్ అందరికీ కూడా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. సో ఈ నెల ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఐదు శుక్రవారాలు వచ్చాయండి ఈ నెలలో మనకి ఈ సంవత్సరము శ్రావణ మాసం అనేది. సో ఈరోజు మొదటి శుక్రవారము. ఇంకా మనం ఎప్పుడూ కూడా వరలక్ష్మి వ్రతం అనేది రెండవ శుక్రవారంలో చేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం మూడవ వారంలో వచ్చిందనమాట. సో అందుకొరకు మనము వ్రతం అనేది మూడవ వారంలో చేసుకోవడం అనేది జరుగుతుంది. వరుసగా ఆ రోజు వరలక్ష్మి వ్రతం ఉన్నది. ఆగస్ట్ ఎయిత్ ఆగస్ట్ ఎయిత్కి వస్తుంది వరలక్ష్మి వ్రతం అనేది. సో దాని తర్వాత నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి కూడా ఉన్నది. దాని తర్వాత సండే హాలిడే, ఇలా మూడు రోజులు వరుసగా ఉన్నాయన్నమాట. అండ్ మీరందరూ కూడా పూజా విధానాన్ని కంప్లీట్ చేసుకునే ఉంటారు. సో నేనైతే స్కూల్కి వెళ్ళగానే పిల్లలందరూ పిల్లలిద్దరూ రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజా కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకని అంటే వాళ్ళకి ఇంకా లంచ్ బాక్సెస్ అవన్నీ ప్రిపేర్ చేసి ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయ్యి అన్ని కార్యక్రమం అంటే పూజకు కావాల్సినవన్నీ కూడా క్లీన్ చేసుకొని అన్నీ చేసుకొని పెట్టుకున్నాను. పిల్లలు కూడా స్నానం చేసిన తర్వాత దండం పెట్టుకొని వెళ్ళారు. దాని తర్వాత నేను ప్రశాంతంగా కూర్చొని పూజా విధానాన్ని కంప్లీట్ చేసేసుకున్నాను. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి ఈరోజు. నాకు చాలా ఇష్టమైన నెల అనమాట. అండ్ ఇంకొకటి కార్తీక మాసం కూడా నాకు చాలా పవిత్రమైన నెలగా భావిస్తూ ఉంటాను. సో మీరందరూ కూడా హ్యాపీగా అష్టైశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, సో సిరి సంపదలతోటి ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఎలా పూజా విధానాన్ని చేసుకున్నాను అనేది మీరైతే కంప్లీట్గా వాచ్ చేసేయండి. Thank you.
మీలో ఎంతమందికి అసలు వరలక్ష్మి వ్రత కథ విధానం ఏంటి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరు చేయమని చెప్పారు అన్నీ తెలుసా అండి? సో నాకు తెలి నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇంకెవరైనా తెలియని వారు ఉంటే డెఫినెట్గా మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు కానివ్వండి, అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు కానివ్వండి, పూజా విధానం బాగా తెలిసిన వాళ్ళు, అన్ని అన్ని విధాలుగా అన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైనా పెద్దవారు ఉంటే డెఫినెట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ కథ విధానం గురించి, వ్రతం గురించి తెలుసుకోండి. సో నేను తెలుసుకుంది ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ కథ అంటే వరలక్ష్మి వ్రతం అనేది అసలు మనకి శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే వారం శుక్రవారం ఏదైతే ఉంటుందో ఆ రోజు వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది మనం ఎప్పుడూ కూడా. సో ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం అసలు ఎందుకు చేయాలి, ఎవరు చేయమన్నారు? ఇది లక్ష్మీదేవికి పరమేశ్వరుడు సో చెప్పినటువంటి వ్రతం అన్నమాట. అంటే లక్ష్మీదేవి ఒకరోజు శివుణ్ణి లోకంలో ఇలా అన్ని కష్టకాలాల్లో ఉన్న వాళ్ళు, అన్ని బాధలు పడుతున్న వాళ్ళు, ఆరోగ్యపరంగా కానివ్వండి, డబ్బుల పరంగా కానివ్వండి, సంపద పరంగా కానివ్వండి, అందరూ కష్టాల్లో ఉన్న వారికి ఒక ఏదైనా పరిష్కారం ఉందా అని చెప్పేసి అడిగినప్పుడు పరమేశ్వరుడు చెప్పినటువంటి వ్రతం అన్నమాట. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, డెఫినెట్గా అందరికీ సిరి సంపదలతో తులతూగుతారు అని చెప్పేసి చెప్పినటువంటి వ్రతం అన్నమాట. అప్పుడు లక్ష్మీదేవికి చారుమతి అనే ఒక ఆవిడ ఒక రాజ్యంలో ఉండే వాళ్ళు అనమాట. సో ఆ రాజ్యంలో ఉన్న చారుమతి అనే ఆవిడకి లక్ష్మీదేవి అనుగ్రహించి ఈ వ్రతం గురించి చెప్పి ఇలా చేసుకోమని చెప్పిన తర్వాత, నిరుపేద అనమాట, తను చాలా నిరుపేద కుట అయినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఆవిడ. సో ఆవిడకి ఈ కథ విధానం గురించి తెలియజేసి ఇది లోకంలో అందరికీ చెప్పమని చెప్పేసి చెప్పినటువంటి వ్రతము, ఇలా చేసుకోవాలి, ఈ వ్రత విధానం గురించి అన్నిటి గురించి కూడా చెప్పారనమాట. ఈ వ్రతం చేసుకోవడం వల్ల, అంటే ఈ వ్రతం ఎవరైతే భక్తితో శ్రద్ధతో వ్రతం అనేది జరుపుకున్న వారికి అష్టైశ్వర్యాలు ఎప్పుడూ ఉంటాయి అని చెప్పేసి, అండ్ ఆయురారోగ్యాలు కూడా ఉంటాయి, వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు ఎప్పుడూ ఉంటాయి అని అమ్మవారు చారుమతికి తెలియజేశారనమాట. అప్పుడు ఇది లోకం కోసం, అంటే లోకంలో ఉన్న వాళ్ళకి ఈ కథ విధాన అంటే ఈ వ్రత విధానం గురించి అంతా తెలియజేసి అందరినీ చేసుకోమని చెప్పు, కష్టకాలంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వ్రతాన్ని పాటించినట్లయితే డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది, అన్ని రకాలుగా మంచి జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు అప్పటి నుంచి మనకి ఈ వ్రతం అనేది మనకి ఆచరణలోకి వచ్చిందనమాట. సో కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే సో వాళ్ళ కష్టాలు తీరిపోవాలి అని అనుకున్నట్లయితే ఈ వ్రత విధానం గురించి పూర్తిగా తెలుసుకొని, బ్రాహ్మణులు ఉంటారు కదండి, మన బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి, అయ్యగారుల దగ్గరికి వెళ్ళి ఈ కథ విధానం గురించి తెలుసుకొని మీరు చే ఎంత మీ స్తోమతకి తగ్గట్టుగా ఎంత వరకు వీలైతే అంతవరకు చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఎవరైనా ఇలా చేసుకోవాలి వ్రత విధానాన్ని అంటే వ్రతం గురించి, వరలక్ష్మి వ్రతం గురించి చాలా ఉంటాయండి. కొంతమందికి కలుష విధానము, కలుషం పెట్టుకునేది ఉండదు, వంతు అని అంటారు. సో కొంతమందికి పీఠం పెట్టుకునేది ఉండదు, జస్ట్ అంటే మన ఏదైతే పూజా మందిరం ఉంటుందో అందులోనే ప్రసాదాలు, మనం ఏవైతే ప్రసాదాలు చేస్తామో అవి ప్రసాదాలు, ఇంకా అమ్మవారికి అలంకరణగా చీర పెట్టుకుంటాము, గాజులు, పూలు, పండ్లు ఇవన్నీ కూడా మనం పెట్టుకుంటూ ఉంటాం. కాబట్టి అలానే మనం ముత్తైదువులను పిలుచుకొని, పెద్దవాళ్ళు ముత్తైదువులను పిలుచుకొని వాళ్ళకు వాయనం ఇచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఉంటాయి ప్రాసెస్లో. అందరికీ అన్నీ తెలియకపోవచ్చు, కొంతమందికి అందరికీ తెలుసు తెలిసి ఉండాలి, అందరికీ తెలియలేదు అని అనడానికి ఏమీ ఉండదండి. సో అంటే ఎవరైనా తెలిసిన వారు ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర మనం తెలుసుకోవడంలో తప్పేమీ లేదు కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని అడిగి తెలుసుకోండి. నేనైతే నాకు మ్యారేజ్ అయిన కొత్తలో మా అత్తయ్య గారు ఉంటారు, నల్గొండలో ఉన్నారు కదండి అత్తయ్య గారు. మా అత్తయ్య గారు వాళ్ళ అక్క అనమాట, కళావతి అత్తయ్య గారు. తను పూజలు చాలా బాగా చేసేవారనమాట. సో అక్కడ ఉన్నప్పుడు అమ్మ చేసేవారు కాబట్టి నేను ఎప్పుడు పార్టిసిపేట్ చేసేదాన్ని, కానీ ఎప్పుడూ కూడా ఓన్గా నేను ఒక్కదాన్ని చేయలేదు. నాకు పెళ్ళైన తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తయ్య గారు వాళ్ళని కనుక్కొని ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, ఏమేమి చేయాలి అన్నీ తెలుసుకునేదాన్ని అనమాట. నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా నేను నల్గొండలో ఉన్న కళావతి అత్తయ్య గారికి కాల్ చేసేదాన్ని. ఇంకొక అత్తయ్య గారు కూడా ఉంటారు, ఉషతయ్య గారు. ఇటువైపు ఉన్న వాళ్ళనే సంప్రదించాలండి. ఎందుకు అనంటే అమ్మ వాళ్ళ సైడు ఒక విధానం ఉంటుంది, అత్తయ్య గారి వాళ్ళ సైడు ఒక విధానం ఉంటుంది. కాబట్టి అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మనకంతా కూడా ఇంకా ఇక్కడే ఇవే పాటించాలి కాబట్టి, అత్తయ్య గారు వాళ్ళ ఇంటి సైడువే పాటించాలి కాబట్టి నేను ఇటువైపు అత్తయ్య గారు వాళ్ళనే సంప్రదించేదాన్ని ఎప్పుడూ కూడా. సో నాకు స్టార్టింగ్ ఇయర్స్ కొన్ని ఒక మూడు నాలుగు సంవత్సరాల వరకు అయితే నేను అత్తయ్య గారు వాళ్ళనే పాటించేదాన్ని, అంటే అడిగి తెలుసుకునేదాన్ని ప్రతి ఒక్కటి కూడా. సో నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా, ఏమైనా పూజా విధానాలు ఎప్పుడెప్పుడు చేసుకోవాలి, ఇంకా డేట్స్ ఏమైనా చేంజ్ అయినా, ఏది ఉన్నా కూడా, నాకు ఏది ఉన్నా కూడా నేను ఇటు సైడు అత్తయ్య గారు వాళ్ళకి కాల్ చేసి కనుక్కునేదాన్ని అనమాట. అత్తయ్య గారు వాళ్ళు చెప్పేవాళ్ళు ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి అని చెప్పేసి. సో నేను అలానే చేసుకునేదాన్ని. ఇప్పుడు నేను అన్నీ తెలుసుకుంటున్నాను, ఇంకా ఓన్గా చేసుకోగలుగుతున్నాను. అంటే మ్యారేజ్ అయ్యి ఇన్ని ఇయర్స్ అయిన తర్వాత ఇంకా ఎక్స్పీరియన్స్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి సో అన్నీ తెలుసుకుంటాను. ఇప్పటికీ కూడా ఏదైనా మంచి రోజులు కానివ్వండి, దేని గురించి అయినా కావాలి అని అంటే నేను అత్తయ్య గారి వాళ్ళకి కాల్ చేస్తూనే ఉంటాను, అడిగి తెలుసుకుంటూనే ఉంటాను. సో పూజ అయితే నేను చాలా నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో అండి పూజ చేసుకునే అంతసేపు కూడా. అష్టోత్తరం అవన్నీ కూడా చదువుకున్నాను, లక్ష్మీదేవి స్తుతి చదువుకున్నాను. ఇంకా చాలా మంచిగా ఎవరికి అంటే ఎవరికి చదువుకోగలిగితే వాళ్ళు అంతగా చదువుకోవచ్చు. లేదు మనకి చదువుకోవడం అవి శ్లోకాలు చదువుకోవడం రాదు అన్నా కూడా పక్కన మొబైల్లో కానీ ఏదైనా పెట్టుకొని, సో వీడియో కానీ ఆడియో కానీ పెట్టుకొని మనం టీవీలో పెట్టుకోవచ్చు, మొబైల్లో అయినా పెట్టుకోవచ్చు. మనకి ఇప్పుడు యూట్యూబ్లో అన్నీ ఉన్నాయి, లేనిదంటూ ఏది లేదు. ఏ చిన్న డౌట్ వచ్చినా ఏది కావాలన్నా కూడా మనకి యూట్యూబ్లో అన్నీ నేర్పిస్తుంది మనకి. సో అవన్నీ కూడా శ్లోకాలు కానివ్వండి, అవన్నీ కూడా వ్రత విధానం అవంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు అనమాట.
సో మనకి ఎవరికైనా శ్లోకాలు అవి చదవడం రాదు అని అనుకున్నప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా పక్కన మొబైల్లో పెట్టుకొని శ్లోకాలు పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి అక్షింతలు సమర్పించుకుంటే సరిపోతుంది. పూలు కానివ్వండి, అక్షింతలు కానీ సమర్పించుకుంటే సరి సరిపోతుంది. మనకి చేతనైనంత వరకు చేసినా సరిపోతుందండి. అంటే పెద్ద పెద్ద డెకరేషన్స్ పెద్ద పెద్దవన్నీ చేయాలని ఏమీ లేదండి. ఉన్న పూజా మందిరంలోనే దీపం వెలిగించుకొని సో మనకు వచ్చిన శ్లోకాలు చదువుకుంటూ మనకి అంటే చేతనైన నైవేద్యాలు చేసి పెట్టి పెట్టి దండం పెట్టుకున్నా సరిపోతుంది. మనస్ఫూర్తిగా శ్రద్ధతో భక్తితో పూజ అనేది కంప్లీట్ చేసుకుంటే సో సరిపోతుందండి. ఆ అమ్మ కరుణిస్తుందన్నమాట. ఎవరికైనా ఎప్పుడైనా ఏ పూజా విధానాన్నైనా అంతే అండి. సో అంటే ఒక్కొక్కరి ఒక్కొక్క స్తోమతను బట్టి వాటి వాళ్ళ విధి విధానాలను బట్టి వాళ్ళకు ఉండే పద్ధతిని బట్టి చేస్తూ ఉంటారు. సో అది తెలుసుకొని మనకి అందులో ఎంతవరకు మనకు సాధ్యమవుతుందనేది తెలుసుకో ఆలోచించుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. వ్రతాలు కానివ్వండి, పూజ కానివ్వండి, ఏదైనా సరే. సో నైవేద్యాలు కూడా అన్ని అన్ని వెరైటీస్ పెట్టాలి అనేది రూల్ ఏమీ ఉండదు. కొన్నిటికి కొంతవరకు ఉంటాయి. సో అవి కూడా మనకి స్తోమతకు తగ్గట్టుగా పెట్టుకుంటూ ఉంటాము. సో అమ్మవార్లకి నైవేద్యాలు అనేవి చాలా ఈజీ, రెగ్యులర్గా మనం చేసుకునేవి. వడపప్పు పెట్టవచ్చు, పానకం పెట్టవచ్చు, ఇంకా పండ్లు పెట్టవచ్చు, స్వీట్గా రవ్వ కేసరి కానివ్వండి, పరమన్నం కానివ్వండి, పులిహోర. పులిహోరలో కూడా మనం చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాము. సో మనకి ఆ టైంకి అన్ని సదుపాయాలతోటి చేసుకోగలిగినవన్నీ కూడా చేసుకోవచ్చండి. సో నేనైతే నిమ్మకాయ పులిహోర చేశాను, ఇంకా వడపప్పు చేశాను, పండ్లు, కొబ్బరికాయ కొట్టుకున్నాను. సో ఇలా నా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో శ్లోకాలు అవన్నీ నా దగ్గర బుక్స్ ఉన్నాయి. ఇంకా అమ్మ కూడా నాకు కొన్ని బుక్స్ ఇచ్చారనమాట. లలిత సహస్రనామాలు కానివ్వండి, ఇంకా లలిత స్తుతి చాలీసా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొంతమంది ఏంటి అని అంటే కనకధార స్తోత్రాలు ఇవన్నీ కూడా చదువుతూ ఉంటారు. సో వారికి వీలైనంత వరకు అవి చేసుకుంటూ ఉంటారనమాట. అండ్ ఇంకా మీరందరూ కూడా బాగా పూజా విధానం అంతా చేసేసుకున్నారు అని అనుకుంటున్నాను. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, అందరికీ వరలక్ష్మి వ్రత పూజ చేసుకున్న వారైనా చేసుకొని చేసుకోలేని వారికైనా సరే అందరికీ ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే మీ అందరికీ డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో ఇంకా ఏమన్నా మిస్టేక్స్గా అనిపిస్తే సారీ అండి. సో మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకా ఏదైనా ఇంతకు మించి కూడా ఉంటుంది. సో మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. చూసారు కదా, ఇక్కడ నేను అంటే అమ్మ అష్టోత్తరము ఇంకా లక్ష్మీదేవి నామాలు అన్నీ చదువుకుంటూ ఉన్నానన్నమాట. లక్ష్మీ అష్టోత్తరాలు అని అంటారు, అష్టలక్ష్మి స్తోత్రాలు అని ఉంటాయి, చాలా ఉంటాయండి. అసలు మనం మనకి టైమే తెలియదు పూజ చేసేటప్పుడు. అంటే ఒక బుక్స్ తీసుకొని మనం ఏదైనా ఓపెన్ చేసి చదువు చదువుతూ ఉంటే అది చదవాలనిపిస్తూ ఉంటుంది, ఇది చదవాలనిపిస్తూ ఉంటుంది. అలా చదువుకుంటూనే పోతూ ఉంటాను. నేనైతే చాలా టైం తీసుకుంటాను పూజ చేసేటప్పుడు. నాకు ఆ టైంకి తగ్గట్టుగా ఏవి చదువుకోవాలి, ఆ రోజు ఏ ఏ ఏ దేవునికి సంబంధించినవి ఏంటి అనేది వాటికి సంబంధించినవి చదువుతూనే ఉంటానండి నేను. సో నా పూజా విధానం అయితే ఇలా జరిగింది ఈరోజు. చూడండి ఎంత ఎంత బాగుందో కదా అసలు, ఎంత అల అలంకరణతోటి ఎంత బాగుంటుందో. పూజ గురించి కానీ ఇలా అంటే చెప్పాలి అని అంటే ఇంకా అలానే చెప్పుకుంటూనే పోతుంటాము, టైమే సరిపోదండి. సో డెఫినెట్గా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching video.